మాది వరంగల్ లక్ష్మీపురం యూనియన్ ఆఫీస్కి ఎదురుగా ఉంటాయి మా ఇండ్లు. రోడ్డుకుంటే మాకు నల్లలు రాక గత రెండు సంవత్సరాల నుండి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము. ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వత్తలేవని కార్పొరేటర్కు, మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తూనే ఉన్నాము. ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ ఆఫీస్కు వచ్చి చెప్పినాము, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వచ్చేటట్టు చేయమని పెద్దలందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏ నల్ల కాడికి పోయినా కూడా ఎవరు ఒక బిందె పోతలేరు. ఈ ట్యాంక్ వస్తుంది, అది నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వస్తుంది. ఆ నీళ్ళు సరిపోతలేవు మాకు. మాకు ఇంట్లో నల్లలు వస్తే అది వేరు ఉంటుంది. ఈ బయట నల్లల కాడికి పోతే ఏం సరిపోతానే సరిపోతలేవు. పోతా పొద్దున లేక పనులు చేసుకోవాలి, కూలి కూలి పనులు చేసుకొని బతికేటోళ్ళం మేము. ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటూ అటు పనులకు పోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను, మా మన కమిషనర్ గారిని, మంత్రి సురేఖను కోరుకుంటున్నాం. ఏదో విధంగా నల్లలు వచ్చేటట్టు మాకు చేయాలి. కేసీఆర్ నల్లలు అన్నారు, ఆ నల్లలు లేవు, ఏ నల్లలు లేవు.
పైపులే కష్టపడతానని చెప్తాను.
కష్టపడతాను నీళ్ళ గురించి. నీళ్ళు అసలు నీళ్ళు రావడం లేదు, కొనుక్కొచ్చుకుంటున్నాము.
ఇంట్లో పంట
ఇంట్లో పంటి పోయి ఆడబిందె ఆడబిందె తెచ్చుకొని వెళ్ళి తీసుకుంటాను పెట్టినాం. కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు నల్లలు వచ్చేటట్టు చేయమని దాతలను, పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము. ఏదో విధంగా నల్లలు రావాలి మాకు.
నీ పేరేం పేరు?
నా పేరు పులుకూరు లక్ష్మి. పులుకూరు లక్ష్మి.
నా పేరు సుజాత, మాది ఇరవై ఆరో డివిజన్. మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది. మేము ఏ సార్కు వాళ్ళందరికీ మేము అన్ని రాసిచ్చినాము. మాకు నల్లాలు వస్తలేవు, మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము అందుకనే సార్కి ఇప్పుడు ఈ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము. కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కనీసం దయచేసి మాకు వాటర్ కావాలి. రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి. మేము నీళ్ళకు నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము.
పైపులు కూడా వేయలే కేసీఆర్ పైపు.
మా ఇళ్ళలో ముసలోళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి, ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్. మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి, దూపకు, ఆకలికి పనులు కూలి చేసుకునేటోళ్ళం కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అందుకనే మేము ఇది సార్కు ఇది ఇవ్వాలని వచ్చినాము.
వాటర్ ఇరవై ఆరో డివిజన్ లో వాటర్, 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 వాటర్, ఇరవై ఆరో డివిజన్ లో వాటర్, ఇరవై ఆరో డివిజన్ లో వాటర్. వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా డివిజన్ ఉన్న వాటర్ సమస్యను, వెంటనే మా డివిజన్ ఉన్న వాటర్ సమస్యను.
వాటర్ ఇరవై ఆరో డివిజన్ వాటర్ ఇరవై ఆరో డివిజన్ వాటర్.
మనిషే కనబడతలేడు. కొండా సురేఖ సుతం మా వాడకచ్చి ఏ ఎవరి ఇంట్లో ఏ సమస్య జరుగుతుందని సుతం మమ్మల్ని అడగలేదు, మమ్మల్ని విచారియలేదు.
అరే పింఛన్ వత్తలేదని పోయినా, పింఛన్ వత్తలేదని పోయినా పింఛన్ వత్తలేదు.
వాళ్ళ నాయకులు, వాళ్ళ లీడర్లు ఒక్కరు వచ్చి మీ ఇంట్లో ఏమైంది, ఏం సంగతి, ఆ మీరు ఎట్లా బతుకుతారు, మాకు జాబులు ఇస్తానన్నది. జాబులు సుత లేవు. జాబులు ఇస్తానన్న ఆశ కొద్దీ మేము ఓట్లేసినాము, గెలిపించినాము కొండ సురేఖను. మేము కష్టపడ్డాము. కానీ లక్ష్మీపురంలో ఒక్కలకు గవర్నమెంట్ ఎంప్లాయే లేదు.
లక్ష్మీపురం వస్తాను కొండ సురేఖ.
ఏమైనా రోడ్ల మీద కూలి పని చేసుకున్నాడు, బస్ స్టాండ్ ఉడుచుకున్నాడు, కూలి మున్సిపాలిటీల కూలీలకు, ఆ పర్మనెంట్ కూలీలకు మేము బానిసగా పోయి కూలిగా బతుకుతున్నాం. ఏంది ఏం చేసింది ఆమె మాకు? ఇంకా కేసీఆర్ అన్న మాకు అన్ని విధాల పంచాయతీ చేసి ఆయన మిల్లుది పైపు బలగొట్టి మాకు నీళ్లు సప్లై చేసింది. ఏది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు సుత మాకు నీళ్ళ సుక్కలేదు. మా పిల్లల సుత చదువులు చదివించాలంటే ఎంతో కష్టపడుతున్నాము. ప్రైవేటు బల్లే పోతున్నాము. ప్రైవేటు బల్లే పోవాలంటే ఇప్పుడు ఉపాసం ముందు చచ్చిపోతున్నాము. జావ తాగుతున్నాము, గడక తింటున్నాము. మా పిల్లలను మా మేము మా బతుకులే పాడైపోయినాయంటే మా పిల్లలను మంచి చదువులు చదివించాలని మేము ఎంతో ఆశపడ్డాము. ఏది మాకేం న్యాయం చేస్తాడు కొండ సురేఖ, కొండ మురళి? మాకేం న్యాయం చేస్తలేడు. చేసిన వాళ్ళకే చేస్తాడు, మాకేం చేస్తలేదు. విన్నావా? రెండేసి వేలు ఇచ్చుకొని పోలేపాక నవమని
అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా వచ్చినాయి వాటర్. ఇరవై నాలుగు గంటలు నల్లలు వచ్చినాయి, తెల్లని దాకా పొద్దున్న దాకా వచ్చినాయి.
కేసీఆర్ ఉన్నప్పుడు
మేము మంచిగా ఉన్నాయి మాకు అక్కడ. కానీ ఇప్పుడైతే ఈయన వచ్చిండు, మాకు నీళ్లు బంద్ అయిపోయినాయి, మాకు నీళ్లు వస్తలేవు, ఏం వస్తలేవు. ఇంట్లో పొంటి బిందెలు పట్టుకొని పోయినా కూడా ఎవరు పట్టుకొని ఇస్తలేరు. మరి ఏం చేయాలి మేము? మాకు మా పిల్లలకు కష్టమైతుంది, మాకు కష్టమైతుంది. ఒక్క బిందె ఏమైతుంది మాకు? ఒక్క రో ఒక్క గంటలో కొడితే ఒక్క బిందెడు ఏమనుకోవాలా? నీళ్లు లేని మాకు ఎట్లా వెళ్తుంది?
ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగున్నదాన్ని.
మాకు నీళ్లు లేని కేసీఆర్ ఉన్నప్పుడు మాకు మంచిగా మంచిగా ఉన్నది.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఆ హాస్పిటళ్ళు, ఎంజిఎం, ఆ సర్కార్ దవాఖాన్లు అవన్నీ మంచిగా చేసిండు కేసీఆర్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఏది లేదు. ఆయన గెలిచిండు, పైనున్నాడు. మేము ఇట్లా తలడిల్లు పోతున్నాం నీళ్ల కోసానికి. మాకు తిండి లేకున్నా పర్వాలేదు కానీ మాకు నీళ్లు ఉండాలి కదా. మేము కూలినాలు చేసుకొని బతికేటోళ్ళము.
ఏం లేదు. పింఛన్ అయితే వాడు ఇచ్చుడే లేదు.
పింఛన్ అయితే నాలుగు వేల పింఛనే ఇస్తాము, మీరు వెయ్యండి మమ్మల్ని గెలిపియండి అని అంటే నాలుగు నాలుగు వేలకు సరే అని అందరు వేసిండ్లు, వేసి గెలిపించిండ్లు.
ఆ రెండు వేలు కూడా మాకు అత్తలేదు. ఐదు సంవత్సరాలు.
గెలిపిస్తే ఆ నాలుగు వేలు కూడా లేవు. అవే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే మాకు వస్తున్నాయి. ఆ కేసీఆర్ అయితే మూడు వేలు మూడు వేలు ఇస్తాము అని అన్నా కూడా ఎవరు వెయ్యలేదు.
ఆయన
ఈయన నాలుగు వేలు ఇస్తాము అనగానే అందరూ ఆయనను గెలిపించిండ్లు. గెలిపించిండ్లు అయిపోయింది. కానీ మమ్మల్ని చూసుకునేటోళ్ళు లేరు. ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు, అవి కూడా లేదు. ఆ బియ్యమే వస్తున్నాయి మాకు. ఆ మాకు ఇండ్లు కట్టిస్తాము అని అన్నారు, ఇండ్లు కూడా లేవు, ఇంతవరకు లేవు ఇండ్లు. ఆ కోలపాక
పేరాడు.
పెట్టుబడి పెట్టుకోవద్దు.
సువాసిని.